Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం, వ్యవసాయదారుల కార్యక్రమం. వ్యవసాయదారులకు ఎప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు ఏ పంట వేయాలి, ఏ పురుగుకు ఏ మందు కొట్టాలి, భూమిని ఎట్లా పదిలంగా ఉంచుకోవాలి, వ్యవసాయంలో ఏమేమి కొత్త పద్ధతులు వచ్చినాయి, అవిటిని ఎట్లా చేయాలా, గిసుంటి అన్ని తీవ్ర ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. ఇక ప్రతి మంగళవారం శుక్రవారం ఉన్నట్టే ఇయ్యాల సుఖ ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇయ్యాల జిల్లాలో ప్రధానంగా వానాకాలంలో సాగు చేసే ప్రధాన పంటల్లో తొలి దశలో పాటించవలసిన యాజమాన్య పద్ధతులు, ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ జవాబులు చెప్తారు. మరి వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. ఇక ఫోన్ కలవకుంటే, ఫోన్ చేసుడు కుదరకుంటే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపచ్చు. మరి మా వాట్సాప్ నెంబర్ 08732 295081. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండే, ఎక్కువ ఉష్ణోగ్రత 44 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 31 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 22% ఉన్నది. ఇక రానున్న 24 గంటలలో జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత 43 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 31 డిగ్రీల సెల్సియస్గా నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. ఇంకొక 10-15 రోజులైతే వ్యవసాయదారులు విత్తనాలు పెట్టేస్తారు. మరి మనకు వానాకాలం అంటే ఖరీఫ్ పంటకాలం మొదలైపోతుంది. మరి ఈ వానాకాలంలో సాగు చేసే వివిధ పంటల్లో, వివిధ ముఖ్యమైన పంటల్లో ఏ ఏ యాజమాన్య పద్ధతులు మనం పాటించినట్లయితే మంచి దిగుబడి సాధించవచ్చు, అదేవిధంగా ఏ విషయాల్ని మనం గమనించవలసినట్లయితే మంచి దిగుబడిని సాధించవచ్చో, మరి అలాంటి ప్రశ్నలకు అప్పటికప్పుడు సమాధానాలు ఇవ్వడానికి మన 100.2 FM స్టూడియోలో ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మరి వ్యవసాయదారులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనుకుంటే మీకు ఏం అనుమానాలు ఉన్నా కానీ, విత్తనం గురించి కానీ, ఇంకా ఎప్పుడు వేసుకోవాలి, ఎట్లా వేసుకోవాలి, ఇలాంటి అన్ని ప్రశ్నలకు మీకు సమాధానం దొరుకుతుంది. మరి మాకు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. ఫోన్ కలవకుంటే, ఫోన్ చేసుడు కుదరకుంటే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. ఈ కార్యక్రమం 7:45 వరకు నడుస్తుంది. మరి ఫోన్లు చేయుండ్రి, ప్రశ్నలు అడుగుండ్రి. అయితే డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు, ముందుగా చెప్పుండ్రి, మన జిల్లాలో చూసుకున్నట్లయితే ఈ వానాకాలంలో సాగు చేసే ముఖ్యమైన పంటలు ఏమేమి ఉన్నాయి, వాటి యొక్క సాధారణ సాగు విస్తీర్ణం ఎంతెంత ఉన్నది అంటారు?
ఇప్పుడు జిల్లా ఎందుకు తీసుకుంటారండి, ప్రధానంగా 6.25 నుంచి 6.5 లక్షల ఎకరాలలో పంట విస్తీర్ణం ఉంది మనకు. అందులో సుమారుగా 3.9 నుంచి 4.2 లక్షల మధ్యలో మనకి అటుగా పత్తి పంట సాగు చేస్తాము. 97,000 ఎకరాల నుంచి 1,10,000 ఎకరాల మధ్యలో సోయాబీన్ సాగు చేస్తాము. ఈ రెండు పంటలలో కందిని అంతర పంటగా సాగు చేస్తాము. అంటే అటుగా మనకు ఒక 60,000 నుంచి 70,000 ఎకరాలలో వస్తుంది కంది పంట. తర్వాత ఈ స్వల్పకాలిక అపరాల పంటలు అంటే ముఖ్యంగా పెసర మినుము లాంటి పంటలు ఇంటి మందము హౌస్ హోల్డ్ కన్జంప్షన్ గురించి కూడా మనం సాగు చేస్తూ ఉంటాము. ఇవి జిల్లా యొక్క పంట విస్తీర్ణం తీసుకుంటే ఇవే మనకు ప్రధానమైన పంటలు. ఇక చాలా తక్కువ విస్తీర్ణంలో అక్కడక్కడ కొంతమంది మొక్కజొన్న వేసుకోవడం కానీ లేకపోతే జొన్నలు వేసుకోవడం కానీ మనం చూస్తూ ఉన్నాము. బట్ పత్తి, సోయా చిక్కుడు, కంది ఈ మూడు మనం చెప్పుకునే ప్రధానమైన పంటలు.
అయితే పత్తి తర్వాత వేసే ముఖ్యమైన పంట సోయా చిక్కుడు లేక సోయాబీన్ అని చెప్పవచ్చు. మరి ఈ సోయాబీన్ సాగులో వ్యవసాయదారులు ఏ ఏ విషయాల్ని గుర్తుంచుకోవాలంటారు, ఏ ఏ పనులు చేయాలంటారు?
సోయాబీన్ పంట అనగానే జిల్లా అంటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మన జిల్లా మనకి పోటాపోటీగా కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలు వస్తూ ఉంటాయి. అయితే జిల్లా యందు మనకున్న అనుకూల అంశాలను తీసుకుంటే నల్లరేగడి భూములు, అధికంగా వర్షాలు పడడము, ఒకవేళ అధికంగా వర్షాలు పడ్డా కూడా పంట పూర్తిగా నష్టపోకుండా మనకు ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత అంతర పంటగా కంది సాగు చేసుకోవడానికి కూడా అనువైన పంటగా చెప్తా ఉన్నాము. తర్వాత నీళ్ళ వసతి ఉన్న రైతులైతే సోయా సాగు తర్వాత చిక్కుడు కానీ, జొన్న కానీ, మొక్కజొన్న కానీ, లేకపోతే వివిధ అపరాల పంటలు, నూనె గింజ పంటలు వెళ్తూ ఉన్నారు. అందుకని ఆదిలాబాద్లో సోయాబీన్ ఒక వరప్రదాయని, ఒక మంచి పంట ఇది. ఈ పంటలో రైతులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సోయా చిక్కుడు పంటను వీలున్నంత వరకు ఈ ఋతుపవనాల వర్షాల రావడం ప్రారంభమైపోయిన తర్వాత రావడము, కురవడం స్టార్ట్ అయిన తర్వాత మనకు ఎంత తొందరగా అయితే అంత తొందరగా సాగు చేసుకోవాలండి. ఇది నల్లరేగడి భూములలో సాగు చేస్తాం కాబట్టి సుమారుగా 60 నుంచి 75 మిల్లీమీటర్ల వర్షపాతం, అంటే సుమారుగా 1 లేదా 2 భారీ వర్షాలు కురిసినాక నేలలో ఉన్న అధిక ఉష్ణోగ్రత అంతా కూడా బయట ఎగ్జాస్ట్ అయిపోయినాక మనం సాగు చేసుకోవాలి. లేదంటే విలువైన విత్తనం మళ్ళీ కోల్పోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. తర్వాత ఈ ఋతుపవనాల ప్రవేశము పూర్తిగా రాష్ట్రంలో ఉంది అన్న నిర్ధారణకు వచ్చినాకనే చేసుకోవాలి. ఎవరైతే వర్షాధారంగా సాగు చేసుకునే రైతులు ఉంటారో, నీళ్ళ వసతి ఉన్న రైతులైతే మనకు అటు ఇటు రిస్క్ తీసుకుని ముందుకెళ్ళొచ్చు.
ఆహా! హుహు. హ్మ్.
అంటే ఎర్లీగా సాగు చేసుకుంటే దిగుబడి ఎక్కువ వస్తుంది. పంట లేట్గా డిలేడ్ సోయింగ్ చేస్తూ ఉంటే దిగుబడి తక్కువ వస్తుంది.
హుహు.
అయితే అనువైన సమయం వచ్చేసి మనకి జూన్ చివరి దాకా మనం సాగు చేసుకోవాలి. ఇంక ఏదైనా పరిస్థితులలో ఏదైనా అనుకూల సకాలంలో వర్షాలు పడకపోయినా, లేకపోతే ఏదైనా డ్రై స్పెల్ మధ్యలో వచ్చినా కూడా మనం జూలై ఫస్ట్ వీక్ దాకా పోవచ్చు.
హుహు.
ఇప్పుడు ఈ సంవత్సరం ఐఎండి వాళ్ళు ఇచ్చిన ఫోర్కాస్ట్ ఏంటంటే సకాలంలో వర్షాలు పడతాయి, సాధారణ వర్షపాతం కన్నా అంతో ఎంతో కొద్దిగా ఎక్కువగానే పడుతుంది.
హ్మ్. హుహు.
ఈ సిచ్యువేషన్ ఉంది కాబట్టి మనము సీడ్ అంతా కూడా రెడీ చేసుకుని ముందుకెళ్తే మంచిది.
హలో! హలో! హలో!
తర్వాత ఇంకా విత్తన శుద్ధి అనేది ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అనేది.
అవును.
సో చాలామంది రైతులు విత్తన శుద్ధి చేయట్లేదు.
హ్మ్.
జిల్లాలో గత 8-10 సంవత్సరాలుగా ఈ సోయాబీన్ సాగు చూస్తూ ఉన్నాను నేను.
హ్మ్.
ఒక ఫంగిసైడ్, ఒక ఇన్సెక్టిసైడ్, ఒక రైజోబియం కల్చరు, ఈ మూడు దీని మీద అంటే మనము పెద్దగా ఖర్చు కాదు, కానీ చాలా విలువైన నాలెడ్జ్ ఇది.
హ్మ్. హ్మ్.
అయితే ముందు ఫంగిసైడ్ మార్కెట్లో దొరికే ఒక 3-4 రకాలైన ఫంగిసైడ్లలో ఇప్పుడు థయోఫినేట్ మిథైల్, పైరాక్లోస్ట్రోబిన్ ఈ రెండు కూడా మనకు జెలోరా పేరు మీద దొరుకుతుంది.
హ్మ్.
కిలో విత్తనానికి 2 గ్రాములు.
హుహు.
కార్బాక్సిమ్ ప్లస్ థైరమ్ మనకు వైటావాక్స్ పవర్ అని దొరుకుతుంది. కిలో విత్తనానికి 3 గ్రాములు. తర్వాత పెన్ఫ్లూఫెన్ ప్లస్ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అంటే ఎవర్ గోల్డ్ ఎక్స్టెండ్ అని దొరుకుతుంది. ఇది వచ్చేసి కిలో విత్తనానికి 2.5 గ్రాములు.
హ్మ్.
అట్లా ఒక ఈ లేటెస్ట్గా దొరికే ఈ మాలిక్యూల్స్లలో ఏదైనా ఒకటి మనం విత్తన శుద్ధి చేసుకోవడం చేయాలి ఫస్ట్.
హలో! హలో! హలో!
తర్వాత జిల్లాలో ఎక్కువగా మనకి కాండపు ఈగ, తర్వాత పెంకు పురుగు సమస్య వస్తుంది కాబట్టి ఇమిడాక్లోప్రిడ్ తోటి మనము విత్తన శుద్ధి చేసుకోవాలి.
హలో! హ్మ్. హుహు.
ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి మనకు కేజీ విత్తనానికి 1.5 ml.
హ్మ్.
ఈ రెండు చేసినాక చాలా ప్రాంతాలలో ఈ మధ్య కాలంలో పశువు ఎరువులు దొరకకనో, లేకపోతే చిరుమట్టి కొట్టుకోకనో, లేకపోతే సేంద్రియ వనరులను ఉపయోగించలేని పరిస్థితి ఉంది కాబట్టి అనుకున్నంతగా రూట్ నాడ్యూల్స్ ఈ సోయాబీన్లో డెవలప్ కావట్లేదు.
హలో! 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 వేరే నంబర్ తీయండి. హుహు.
అంటే వేరు బుడిపెలు, ఈ వేరు బుడిపెల సంఖ్య పెంచుకోవాలన్నా మంచి దిగుబడి రావాలన్నా మనకి rhizobium culture, Brady rhizobium japonicum అనే కల్చర్ తోటి దీనిని విత్తన శుద్ధి చేయాలి. ఒక 8 నుంచి 10 కిలోల విత్తనానికి 200 గ్రాముల ప్యాకెట్, లేదా ఒక ఎకరానికి మనం 3 ప్యాకెట్ల రైజోబియం కల్చర్ని యూజ్ చేసుకోగలిగితే మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
హలో! హలో! హలో!
తప్పనిసరిగా సోయాబీన్ యొక్క రూట్ నాడ్యూల్స్ ఉండడం వల్ల మనకి దాని ఇంపాక్ట్ ఈల్డ్ మీద చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. అందుకని ఒక ఫంగిసైడు, ఒక ఇన్సెక్టిసైడు, ఒక రైజోబియం కల్చర్, ఈ మూడిటితోటి రైతులు కొంత అంటే కొంత ఆర్థికంగా పెట్టుబడి పెట్టాల్సి వస్తది.
హ్మ్.
కొంత సమయం పాటించి మనం ముందుకెళ్తే మంచిది. తర్వాత గడ్డి మందుల విషయానికి వచ్చినా కూడా చాలామంది రైతులు ఈ పంట మొదట్లో వాడే గడ్డి మందులు వాడక తర్వాత ఇబ్బంది పడతా ఉన్నారు.
హలో.
అంటే మళ్ళీ జూన్ ఎండింగ్‌లో గానీ, జూలైలో బాగా వర్షాలు పడతాయి. మళ్ళీ డౌరలు నడవవు. గడ్డి మందు కొట్టుకోలేని పరిస్థితి ఉంటది కాబట్టి, ఈ సమగ్ర కలుపు నివారణ చర్యలలో మొదటిగానే మంచి దుక్కి చేసుకోవడము. అంటే ఒక డీప్ ప్లవ్ గానీ, పెద్ద నాగలితోటి, దాని తర్వాత ఒకటో రెండు సార్లు కల్టివేటరు, దాని తర్వాత రోటవేటరు. ఇట్లా ఈ పెద్ద నాగలి అయితే ప్రతి సంవత్సరం అవసరం లేదు. కనీసం ఒక 2 సీజన్స్‌కో, 3 సీజన్స్‌కో ఒకసారి మనం చేసుకోవాలి ఇది. అట్లా ఈ సమగ్ర కలుపు నివారణ చర్యలలో భాగంగా పంట మొదట్లో మార్కెట్‌లో చాలా మందులున్నాయి. అందులో పెండిమిథిలిన్ చాలామంది వాడతా ఉన్నారు. ఇందులో 30% ఫార్ములా ఉంటది. ఇదొచ్చేసి 1.2 లీటర్లు ఒక ఎకరానికి వాడాలి. తర్వాత 38.7% CS అంటే స్టాంప్ ఎక్స్ట్రా అని కూడా దొరుకుతా ఉంది. ఇది వచ్చేసి మనకు 700 ml మనం వాడాల్సిన అవసరం ఉంటది. అయితే ఈ మధ్య కాలంలో కూడా వేలార్ పేరు మీద ఇంకొక మందు దొరుకుతా ఉంది. చాలామంది రైతులకి అంటే మనకి కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో చాలా దొరుకుతా ఉంది ఇది. పెండిమిథిలిన్ ప్లస్ ఇమాజెతాపిర్ ఈ రెండు మందుల కాంబినేషన్ ఇది. ఇది బాగా ఎఫెక్టివ్‌గా పనిచేసే మరొక గడ్డి మందు. దీనిని మనం వాడుకోవడం. లేదంటే డైక్లోజులం అనే ఇంకో గడ్డి మందు ఉంది. ఇది వచ్చేసి 12.4 గ్రాములు ఒక ఎకరానికి వాడుకోవడం. అట్లా ఈ 3, 4 రకాలైన మందులలో పంట తొలి దశలోనే మనము గడ్డి మందులను వాడుకొని చేసుకుంటే సోయాబీన్‌లో మంచి దిగుబడి వస్తది. అయితే సోయాబీన్ పంటలో మొదటి 45 రోజులు కలుపు లేకుండా మనం జాగ్రత్త పడితే మంచిది. అయితే చాలామంది రైతులు ఈ గడ్డి మందు స్ప్రే చేసేటప్పుడు కూడా ఎట్లుందంటే సిట్యుయేషను, పొడి దుక్కిలో విత్తనం వేసుకొని వర్షాలు పడతాయనే ఇంటెన్షన్‌లో ముందుకెళ్ళిపోతూ ఉంటాము.
హలో. అవును, చాలామంది చేస్తుంటారు.
కానీ వర్షాలు పడ్డప్పుడే గడ్డి మందు ప్రభావం అనేది మనకు ఉంటుంది కాబట్టి సరైన తేమ ఉన్నప్పుడు ముఖ్యంగా ఈ చేతి పంపు కానీ బ్యాటరీ ఆపరేటెడ్ స్ప్రేయర్‌తో మనం ముందుకెళ్తే మంచిది.
హలో.
ఈ భూమిలో సరిపడ తేమ లేకున్నా కూడా చాలామంది రైతులు ఈ గడ్డి మందును స్ప్రే చేయడం అనేది కూడా కొంత ఖర్చు అనవసరపు ప్రాక్టీస్ ఇది. ఇంకొక కేటగిరీలో రైతులు ఏం చేస్తున్నారంటే ఇసుకలు కలుపుకొని చల్లుకుంటా ఉన్నారు. ఈ ఇసుకలు కలుపుకొని గడ్డి మందును చల్లుకునే పద్ధతి ఏదైతే ఉందో ఇది ముఖ్యంగా ప్యాడీ క్రాప్‌లో రికమెండ్ చేస్తారు. ఇప్పుడు మన దగ్గర కూడా పరిస్థితి ఎప్పుడు అంటే భూమిలో అంటే మంచి వర్షాలు పడ్డాక గడ్డి మందు స్ప్రే చేసుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఈ ఇసుక చల్లుకునే పద్ధతిలో మనం కూడా ముందుకెళ్ళొచ్చు. ఇవి కొన్ని సోయాబీన్‌లో మనం చేయాల్సిన ప్రధానమైన అంశాలు. తర్వాత చాలామంది రైతులు ఏంటంటే ఈ నూతన వంగడాల మీద కూడా అవగాహన లేక ఇబ్బంది పడతా ఉన్నారు.
అవును.
మార్కెట్‌లో జేఎస్ 335 అనే రకము ఇది చాలా అంటే ఓల్డ్ వెరైటీ ఇది. అట్లానే మంచి రకం కాదని మనం చెప్పలేము. ఎందుకంటే అన్ని రకాలైన అనుకూల, ప్రతికూల ఈ పరిస్థితులలో నిలకడగా దిగుబడినిచ్చే రకమే ఈ JS 335 అనే రకం. ఇది మనకు 105 నుంచి 110 రోజుల కాల పరిమితి కలిగిన రకము. తర్వాత దీనికన్నా షార్ట్ డ్యూరేషన్ వెరైటీ 90-95 రోజులలో వచ్చే ఇంకొక రకము JS 9305 అనే రకము. చాలామంది ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాము. ఇది బసంత్ అగ్రోటెక్ వాళ్ళు అయితే విక్రాంత్ అనే పేరు మీద అమ్ముతూ ఉన్నారు. ఇంకా కొన్ని కంపెనీలలో ఏదో సంపద అని అట్లా కూడా అమ్ముతూ ఉన్నారు. కానీ JS 9305 అనే పేరు క్లియర్ కట్గా ఉంటే అది వాడుకోండి. తర్వాత ఈ రెండు రకాలకి ప్రత్యామ్నాయంగా మనకు అంటే ముఖ్యంగా మహారాష్ట్ర ప్రాంతంలో పాపులర్ అయ్యి మన ప్రాంతానికి కూడా అనువైన రకాల విషయానికి వస్తే ఈ పర్బని ప్రాంతంలో డెవలప్ చేసిన MAUS 612 అనే రకం కూడా చాలా అనువైన రకంగా చెప్తా ఉన్నారు. అట్లాగే MAUS 725 ఈ మధ్య కాలంలో రిలీజ్ అయింది. క్రమక్రమంగా మన ప్రాంతంలో కూడా కొంతమంది రైతులు పట్టుకొచ్చినట్టు తెలుస్తూ ఉంది. తర్వాత అట్లాగే మనకు మహారాష్ట్ర అంటే రాహురి యూనివర్సిటీ ద్వారా రిలీజ్ అయిన రకాల విషయానికి వస్తే KDS 753 పూలే కిమయ పేరు మీద దొరుకుతూ ఉంది.
హలో hello
KDS
hello hello
992 పూలే ధ్రువ పేరు మీద దొరుకుతూ ఉంది. ఈ రెండు రకాలు కూడా గత 2-3 సంవత్సరాలుగా ఈ adilabad చుట్టుపక్కల ప్రాంతాలలో చాలామంది రైతులు పట్టుకొచ్చినారు. అట్లే KDS 725 726 పూలే సంఘం అనే పేరు మీద కూడా ఇంకొక వెరైటీ పాపులర్ అయింది. కానీ ఇప్పుడు ప్రజెంట్గా మన ప్రాంతానికి 100 రోజులలో వచ్చే విషయానికి వస్తే ఈ పూలే కిమయ అనేది బాగుందనేది నాకున్న ఫీడ్బ్యాక్ ఇది. తర్వాత అట్లాగే మనకి ధార్వాడ్ ప్రాంతం నుంచి విడుదలైన రకాల విషయానికి వస్తే ధార్వాడ్ అంటే మనకి కర్ణాటక ప్రాంతం అండి.
హలో.
ఇది DSB 23, DSB 34 ఈ రెండు రకాలు కూడా మనకు అనువైన రకాలుగా చెప్తా ఉన్నాము. తర్వాత మహారాష్ట్రలో పూణే ప్రాంతంలో విడుదలైన ఇంకొక రకం ఉంది MACS 1188. So ఈ కొత్త రకాలన్నీ కూడా మన మార్కెట్లో ఉండకపోవచ్చు, దొరికాయి కూడా ఇవి. ఇంకా సీజన్ స్టార్ట్ అయ్యే ముందు ఒక 2 వారాల ముందు ఇలాంటి రకాల గురించి మమ్మల్ని కొద్దిగా సంప్రదించి ఉంటే డెఫినెట్గా మేము ఆ సోర్స్ చెప్పేవాళ్ళము. లేదు ఇప్పటికైనా కూడా ఎవరైనా రైతులు మమ్మల్ని సంప్రదిస్తే మీరు ఆ సీడ్ని కూడా కొద్దిగా వెనక ముందైనా మనం సంపాదించుకుని సాగు చేసుకునే అవకాశం ఉంది. ఇక సీజన్ ఇంకా స్టార్ట్ కాలేదు, సీజన్ కంప్లీట్ కావడానికి ఇంకో 1 మంత్ టైం కూడా ఉంది. కాబట్టి ఈ కొత్త రకాల వైపు మనం కొద్దిగా ఆలోచించి నూతన వంగడాలను సాగు చేసుకుంటూ ముందుకు పోతే బాగుంటుంది అనేది అభిప్రాయం.
ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనుకుంటే ఇంకో నంబర్కు ప్రయత్నం చేయండి. అది నేను రెండు నంబర్లు ఉన్నప్పటికీ కూడా ఒక నంబరు కలగకుంటే ఇంకో నంబర్కు ప్రయత్నం చేయండి. ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. మా వాట్సాప్ నెంబర్ 08732 295081. అయితే డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు, ఒక వాట్సాప్ సందేశం వచ్చింది, అంటే ప్రశ్న టెక్స్ట్ రూపంలో వచ్చింది. వీరు సాంగిడి నుంచి దయాకర్ గారు పంపించారు. వీరు ఏమడుగుతున్నారంటే, సార్ ఈ పత్తిలో ఒక రకం చాలా పాపులర్ అయింది, మరి ఆ రకం కోసమే రైతన్నలు కూడా అందరూ కూడా తీసుకోవాలనే ఆసక్తి చూపిస్తున్నారు. అసలు ఆ రకం యొక్క ప్రత్యేకత ఏమిటి, దానికి ప్రత్యామ్నాయంగా ఏమైనా రకాలు ఉంటే సూచించగలరు అంటున్నారు.
గత వారం 10 రోజులుగా ఆదిలాబాద్ జిల్లా పత్రికలలో చూసినా, లేకపోతే టీవీ రంగంలో చూసినా జిల్లాకి ఒక పేరు వచ్చి పడ్డది. ఆ పర్టికులర్ ఒక సీడ్ గురించే చాలామంది రైతులు రోడ్లు ఎక్కడము, చర్చ మీద రావడము, చాలా చోట్ల కొంత ఏదో పోలీసులు కూడా రంగప్రవేశం చేయడం అనేది చూస్తూ ఉన్నాము.
చర్చ జరుగుతుంది. అవును.
అయితే ఆదిలాబాద్ జిల్లాకున్న అనుకూల వాతావరణ పరిస్థితులను తీసుకుంటే ఆదిలాబాద్ జిల్లాలో జూలైలో, ఆగస్టులో, సెప్టెంబర్లో వర్షాలు పడుతూ ఉంటాయి. నల్లరేగడి భూములు. మనకు కొంత 170 నుంచి 180 రోజుల పంట కాలపరిమితి కలిగిన హైబ్రిడ్స్ అనేది మనకు అనుకూలంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఈ సెక్టార్ కిందకే పనికొచ్చే ఒక సెగ్మెంటే మనకి రాశి సీడ్స్ వాళ్ళది RCH 659 అనే రకం అనేది ఆ రకంగా ఈ హైబ్రిడ్ అనేది బాగా పాపులర్ అయిపోయింది ఇది. ఇంకా దీనికి అదనంగా మనకి కూలీల కొరత, అంటే కాటన్ పికింగ్ చేసేటప్పుడు రైతుల యాటిట్యూడ్ కూడా ఎట్లయిపోయిందంటే ఇప్పుడు మంచి బిగ్ బౌల్ సైజ్ అంటే పెద్ద సైజ్ కాయలు ఉండాలి, బాగా దూది అంతా మంచిగా అంటే చాలా ప్లఫీగా బాగా ఓపెన్ కావాలి, అది దాని పఫినెస్ ఎక్కువ ఉండాలి, తర్వాత ఈజీగా పికింగ్ అయిపోవాలి, తర్వాత మంచి వెయిట్ రావాలి.
Hello hello hello
సో ఇవన్నీ క్యారెక్టర్లు తీసుకుంటే బాగా అనుకూలమైన హైబ్రిడ్గా రైతుల మన్నన పొందిన రకము ఈ RCH 659.
hello hello
అట్లానే తెలంగాణ రాష్ట్రంలో మరి అన్ని చోట్ల ఈ వెరైటీ, ఈ హైబ్రిడ్కి బాగా demand ఉందంటే లేదని చెప్పాలి మనం.
hello
ముఖ్యంగా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే ఎక్కువగా ఉంది దీనికి డిమాండ్. అయితే ఒక శాస్త్రవేత్తగా నేను ఇంతకుముందు ఒక కాటన్ క్రాప్కి ప్రధాన శాస్త్రవేత్తగా యూనివర్సిటీలో పనిచేసినాను. ఈ సమస్య ఒక 3-4 సంవత్సరాల క్రితం ఇట్లే వస్తా అంటే చూసినాం మేము. ఎవ్రీ ఇయర్ వస్తుంది బట్టి ఈ సంవత్సరం మళ్ళీ అది రికర్ అయింది అది. సో దీనికి ప్రత్యామ్నాయంగా నా అభిప్రాయం ఏంటంటే మార్కెట్లో ఇంకా ఒక 7-8 రకాలైన హైబ్రిడ్స్ ఉన్నాయండి. ముఖ్యంగా ఇప్పుడు ప్రదీప్ అనే హైబ్రిడ్ ఆద్య సీడ్స్ వాళ్ళది, ప్రభాత్ సీడ్స్కి సంబంధించిన సూపర్ కాటన్ అనే రకము, ఆదిత్య సీడ్స్కి సంబంధించిన మోక్ష అనే రకము, మహికో సీడ్స్కి సంబంధించిన ధన్దేవ్ అనే రకము, ఎల్ఎన్ సీడ్స్కి సంబంధించింది విప్లవ్ అనే రకము. ఇవన్నీ కూడా మన ప్రాంతానికి ముఖ్యంగా నల్లరేగడి భూములు, అధిక వర్షము, తర్వాత బిగ్ బౌల్ సైజు,
అంటే దీనికి ఉన్న గుణగణాలే దీనికి ఉంటాయి.
అంటే అటు ఇటుగా ఉంటాయండి.
వీటి
అంటే నేను రైతులకు ఇచ్చే సూచన ఏంటంటే ఒక హైబ్రిడ్ని సాగు చేసుకుంటేనే మనకు బాగా దిగుబడి వస్తుందనే ధోరణి కరెక్ట్ కాదు.
ఒక హైబ్రిడ్ యొక్క ఇంపాక్ట్ అనేది ఒక 8 నుంచి 10% మాత్రమే ఉంటది. మిగతా 90% అనేది మిగతా యాజమాన్య పద్ధతుల పైన కాటన్ యొక్క పర్ఫార్మెన్స్ ఆధారపడి ఉంది. ఇది నేను చెప్తలేను, ఆల్ ఇండియా లెవెల్లో జరిగిన రీసెర్చ్ చెప్తా ఉంది. ఓకే. ఆ రీసెర్చ్లో మేము చెప్తున్న పాయింట్ ఏంటంటే, ఒక హైబ్రిడ్ సరే ఈ సంవత్సరం షార్టేజ్ ఉందనుకోండి ఆ సీడు, దానికి ప్రత్యామ్నాయంగా ఎన్ని హైబ్రిడ్స్ ఉన్నాయి, వీటిలోనే మనము సరైన యాజమాన్య పద్ధతులు అంటే సకాలంలో కలుపు నివారణ కావచ్చు, పురుగు మందులు కావచ్చు, తెగుల మందులు కావచ్చు, లేదంటే నీటి యాజమాన్యం కావచ్చు, ఎరువుల యాజమాన్యం కావచ్చు, ఇవన్నీ కూడా మనం చేసుకోగలిగితే ఈ RCH 659కి సరి సమానంగా మంచి దిగుబడి వచ్చే రకాలు ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు లిస్ట్ అవుట్ చేసినవన్నీ కూడా ఉన్నాయి.
కాబట్టి
ఓకే. తర్వాత అట్లే మనకు కొద్దిగా మీడియం బోల్ సైజులో అంటే ముఖ్యంగా ఈ మీడియం సాయిల్స్లలో అంటే తక్కువ సారవంతమైన భూములలో కూడా కాటన్ జిల్లాలో సాగు చేస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళైతే ముఖ్యంగా ఈ మహికో సీడ్స్ వాళ్ళది జంగి కానీ బౌన్సర్ కానీ మనం సాగు చేసుకోవచ్చు. తర్వాత ఈ రాశి సీడ్స్ వాళ్ళది ఒక RCH 659 కాదు, దీనికి అటుగా అంటే మంచి బిగ్ బోల్ సైజ్ ఉన్నది, ఈవెన్ రాశి ప్రైమ్ ఉంది, రాశి 797 కూడా ఉంది. సో ఇది కూడా రైతులు కొద్దిగా గమనించి ఈ ఒక్క హైబ్రిడ్ మీదనే ఎక్కువ మనము ఇంట్రెస్ట్ చూపెట్టకుండా దానికి ప్రత్యామ్నాయంగా కొంత అది వేసుకోండి, కొంత ఇది వేసుకోండి. ఎట్లాగో జిల్లాలో ప్రతి రైతుకి ఒకటో రెండు ప్యాకెట్లు అది ఇచ్చే ఏర్పాటు వ్యవసాయ శాఖ కానీ జిల్లా యంత్రాంగం చేస్తూ ఉంది. దానికి ప్రత్యామ్నాయంగా ఈ రకాలను కూడా సాగు చేసుకోమని నేను సూచిస్తా ఉన్నా.
ఓకే, మంచిదండి దయాకర్ గారు, మీకు మంచి చక్కటి సమాధానాన్ని సార్ తెలియజేసిండ్రు. దొరికినా దొరకకపోయినా గాబరా పడకుండా మీరు పంట వేసుకోవచ్చు. వేరే విత్తనాలు కూడా అందుబాటులో ఉన్నాయి, వేరే రకాలని కూడా ఎంపిక చేసుకోవచ్చు. మరి వాట్సాప్ సందేశం పంపి ప్రశ్న అడిగినందుకు ధన్యవాదాలు. అయితే మరో రైతు వాట్సాప్ సందేశాన్ని పంపించిండ్రు, తలమడుగు మండలం బరంపూర్ గ్రామం నుంచి రాజేశ్వర్ గారు. సార్, ఈ వానాకాలంలో వేసుకోదగ్గ చిరుధాన్యాల పంటలు తెలియజేయండి అంటున్నారు. ఏవి వేసుకోవచ్చు అంటున్నారు?
ఇప్పుడు జిల్లా వాతావరణ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే మనకు అంటే మొదటి పంట కాలంలో చిరుధాన్యాలు గొప్పగా దిగుబడిని ఏమి ఇస్తలేవు. ఇప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా జొన్నలు వేసేది. కానీ తర్వాత ఏమవుతుందంటే జొన్న ఎప్పుడైతే కంకి దశకు వస్తుందో ఆ దశలో అప్పుడు ఉన్న గాలిలో ఉన్న రిలేటివ్ హ్యూమిడిటీ కావచ్చు, లేకపోతే అప్పుడు అకాల వర్షాలు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా తుఫాన్ ఎఫెక్ట్ కావచ్చు, దీనివల్ల ఏమవుతుందంటే వాటికి బూజు తెగులు వస్తూ ఉంది. ఆ బూజు తెగులు వచ్చిన జొన్న మళ్ళీ కోసుకోవడం, దాన్ని ఆరబెట్టుకోవడం, మార్కెటింగ్ చేసుకోవడం అనేది ఒక ప్రధానమైన సమస్యగా అయిపోయింది. ఆ జొన్న ఈవెన్ మనము చొప్ప కింద వాడుకుందామన్నా కూడా పశువులకు గొప్పగా ఇంట్రెస్ట్ చూపిస్తలేవు. సో ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా జొన్న లాంటి పంటను అయితే సాగు చేసుకోవద్దు. మనం అంతో ఇంతో మొక్కజొన్న పంట వైపు పోవచ్చు. ముఖ్యంగా ఈ పచ్చి కంకుల గురించి వాటిని సాగు చేసుకుంటే మంచిదండి.
తర్వాత మనకున్న చిరుధాన్యాల విషయానికి వస్తే ముఖ్యంగా సజ్జ కావచ్చు, లేదంటే రాగులు కావచ్చు, ఇవన్నీ కూడా మొదటి సీజన్ కన్నా కూడా రెండవ సీజన్లో అధికంగా దిగుబడిని ఇస్తూ ఉన్నాయి. తర్వాత మొదటి సీజన్ కన్నా కూడా క్రాప్ గ్రోత్ కావచ్చు, మిగతా ఈల్డ్ అట్రిబ్యూట్స్ అన్నీ కూడా మనకి సెకండ్ సీజన్లో ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. సో మిగతా జిల్లాలకి అవి అనుకూలంగా ఉండొచ్చు, బట్ మన ప్రాంతానికి మనకున్న ఈ లిమిటేషన్లో అంత సక్సెస్ఫుల్గా రావట్లేదు. అందుకనే క్రమక్రమంగా ఈ రైతుల నుంచి అవి దూరం జరిగిపోయినాయండి.
హలో హలో, ఇది మన భాష మన యాస మన FM Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఖరీఫ్ పంటకాలం తొలి దశలో జిల్లా యందు సాగు చేసే ముఖ్యమైన పంటలలో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి ఫోన్ ఇన్ నడుస్తున్నది. మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనుకుంటే ఈ నంబర్కు ఫోన్ చేయండి, 08732 295081. మా వాట్సాప్ నంబర్ కూడా అదే. మరి ఈ కార్యక్రమం ఇంకొక 7 నిమిషాల పాటు కొనసాగుతుంది. అయితే ఇప్పుడు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది సార్. మల్లన్న గారు పంపించారు అనుకుంటా గ్రామం నుంచి. అధిక సాంద్రత పత్తి అనేది ఇప్పుడు చాలా మంది శాస్త్రవేత్తలు కానీ వ్యవసాయ అధికారులు వేసుకోమంటున్నారు. మరి దీనికి తగ్గ రకాలు ఏమేమి అందుబాటులో ఉన్నాయి, ముఖ్యంగా హైబ్రిడ్ రకాలు తెలియజేయండి అంటున్నారు.
అయితే ఈ అధిక సాంద్రత పత్తి సాగులో రైతు సోదరులకు నా యొక్క గమనిక ఏంటంటే, నల్లరేగడి భూములు, సారవంతమైన భూములు, లోతైన భూములు అలాంటి ప్రాంతాలలో కాకుండా చలిక భూములు, ఇసుక భూములు, దుబ్బ భూములు, తేలికపాటి తక్కువ సారవంతమైన నేలలకి పనికొచ్చే టెక్నాలజీ ఇది.
హ్మ్. హ్మ్.
ఏ రైతులైతే ఆల్రెడీ 12-14 క్వింటాల కాటన్ తీస్తున్నారో వాళ్ళు కాదండి ఇది టెక్నాలజీ. ఎవరైతే 3-4 క్వింటాల దగ్గరనే ఆగిపోయినారో వాళ్ళకి కాటన్ తప్ప వేరే ప్రత్యామ్నాయం లేదు అని వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారో, తర్వాత వర్షాధారంగా మాత్రమే సాగు చేసుకునే అవకాశం ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ టెక్నాలజీని మనం ప్రమోట్ చేయడానికి గవర్నమెంట్ ఆలోచిస్తూ ఉంది.
హ్మ్.
అయితే ఇందులో కూడా రెండు రకాలు, ఒకటి హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టము, రెండవది క్లోజర్ స్పేసింగ్.
హ్మ్.
ఈ హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టంలో మనం సుమారుగా 14,000 మొక్కల నుంచి 22-23 వేల మొక్కల దాకా వెళ్తూ ఉన్నాము.
హ్మ్. హుహు.
అంటే దీనికి సాధారణ సాగు విస్తీర్ణంలో ఎట్లయితే 1.5-2 ప్యాకెట్లు వాడుతూ ఉన్నారో దానికి మూడింతలు వాడాలి మనం, అంటే 5 నుంచి 6 ప్యాకెట్లు వాడాలి.
హ్మ్. హుహు.
అయితే దీనికి బాగా అనుకూలమైన రకాల విషయానికి వస్తే గత 3-4 సంవత్సరాలుగా ఒక 2 కంపెనీలదే సీడ్ మనకు దొరుకుతూ ఉంది.
హుహు.
అంటే ఇది హై డెన్సిటీ ప్లాంటింగ్కి బాగా సూటబుల్ అని వాళ్ళు ప్రమోట్ చేయడం జరిగింది.
హుహు.
దీనిపైన కొంత రీసెర్చ్, డెమాన్స్ట్రేషన్స్ యూనివర్సిటీ ద్వారా కూడా జరిగింది. రైతుల ఫీడ్బ్యాక్ కూడా మనం చూడడం జరిగింది.
హ్మ్.
అయితే ఈ నూజివీడు సీడ్స్ కంపెనీకి సంబంధించిన అర్మిత కావచ్చు, విన్నర్ కావచ్చు, సిరి కావచ్చు, ఈ రకాలు.
హ్మ్.
తర్వాత ఈ మధ్యలో వాళ్ళే మన నవనీత్ అని చెప్తా ఉన్నారు, 888 అని చెప్తా ఉన్నారు.
హుహు.
బట్ ఏదైనా ఈ అన్నిట్లలో అర్మిత అనేది అంతో ఎంతో గత 2-3 సంవత్సరాలుగా సాగులో ఉన్నది.
హుహు.
తర్వాత ఈ రాశి సీడ్స్ నుంచి మనం తీసుకుంటే 3 రకాలండి. అందులో ఒకటి స్విఫ్ట్ అనే రకము, తర్వాత RCH 665 అనే రకము, తర్వాత RCH 929 అనే రకము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 3 రకాలు కంపెనీని ప్రమోట్ చేస్తూ ఉంది.
హ్మ్. హుహు.
ఈ మధ్యలో మహికో కంపెనీ వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు 7399 అనే హైబ్రిడ్ అని వాళ్ళు చెప్తా ఉన్నారు.
హుహు.
వేద సీడ్స్కి సంబంధించింది ప్లాటినము. ఇది మేము గత 3-4 సంవత్సరాలుగా మా రీసెర్చ్ స్టేషన్లోనూ కేవీకేలోనూ మేము చూసినామండి.
హ్మ్. హుహు.
తర్వాత ఈ మధ్యలో అట్లే అంకుర్ సీడ్స్ కానీ లేకపోతే ఏషియన్ అగ్రి జెనెటిక్స్ అని వాళ్ళు కూడా ముందుకు వచ్చిండ్రు. బట్ ఏదున్నా ఈ కొత్త కంపెనీల వైపు కాకుండా కొంత పాత కంపెనీల వైపే రైతులు మొగ్గు చూపిస్తే మంచిది.
హ్మ్.
3 ఫీట్ల బై 1 ఫీటు డిస్టెన్స్లో హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టమ్ను సాగు చేసుకోవడము, లేదంటే 3 ఫీట్ల బై అర ఫీటు తోటి క్లోజర్ స్పేసింగ్లో ముందుకెళ్ళడం.
హ్మ్. హుహు.
సో ఏదున్నా ఈ లిమిటేషన్ ఏంటంటే ఎర్రచలక భూములు, తక్కువ సారవంతమైన భూములు, తేలికపాటి భూములకి మనం పాటించవలసిన పద్ధతి ఇది.
హ్మ్.
ఇందులో మెపిక్వాట్ క్లోరైడ్ అనే ప్లాంట్ గ్రోత్ రిటార్డెంట్ ఏదైతే ఉంటుందో దీనిని మాత్రం 2 సార్లు స్ప్రే చేసుకోవాలి ఖచ్చితంగా.
హ్మ్.
1.5 నెలలకు ఓసారి, 2.5 నెలలకు ఓసారి.
హ్మ్.
ఇది
అయితే ఇంకా ఎంతో మాట్లాడుకోవాల్సింది, కానీ సమయం పూర్తయిపోతున్నది. కాబట్టి
ఒకటి చివరిగా అండి, కంది గురించి కూడా చాలామంది రైతులు ఫోన్ చేస్తూ ఉన్నారు.
చివరగా చెప్పండి.
ఇప్పుడు మా యూనివర్సిటీ ద్వారా ముఖ్యంగా వ్యవసాయ పరిశోధన స్థానము తాండూరు ద్వారా TDRG 59 అంటే తెలంగాణ కంది అనే రకాన్ని డెవలప్ చేయడం జరిగింది.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇది మన adilabad లాంటి ప్రాంతాలకి అత్యంత అనువైన రకాలు చెప్తా ఉన్నారు. అంటే నల్లరేగడి భూములు, లోతైన భూములు, తర్వాత ఎక్కువ పంట దీర్ఘకాలం అంటే పెరిగే అవకాశం ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో దీనికి బాగా అనుకూలమైన రకము.
హ్మ్. హ్మ్.
ఏక పంటగా సాగు చేసుకుంటే 8 నుంచి 10 క్వింటాలు, 12 క్వింటాలు తీసిన రైతులు కూడా చాలామంది ఉన్నారు. ఇది 170 to 180 days period తీసుకుంటుంది మనకి.
హుహు.
తర్వాత అట్లాగే మనకి మన పాత రకము ఆశ, ఇది కూడా బాగా పనిచేస్తుందండి.
హ్మ్.
ఈ ఆశ వచ్చేసి మనకి సుమారుగా అంటే ICPL 87119 అంటే ఇది ఇక్రిసాట్ రకం, ఇది ఒకటి.
హ్మ్.
తర్వాత అట్లాగే ఈ మధ్యస్థ నేలలో తీసుకుంటే వరంగల్ రకాలు.
హ్మ్.
ఈ వరంగల్లో మనకి WRG 97 కానీ, WRG 121 కానీ, 93 కానీ ఈ రకాలు అనేది మనకి అనుకూల రకాలుగా చెప్తా ఉన్నాం.
చివరగా ఎవరైనా సరే ఏదైనా పంటలపై ఏమైనా అనుమానాలుంటే మిమ్మల్ని ఫోన్‌లో సంప్రదించే అవకాశం ఉంటది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసిన నంబరు తెలియజేయండి.
నా పేరు డాక్టర్ శ్రీధర్ చౌహాన్ అండి. నేను అగ్రికల్చర్ కాలేజ్ అసోసియేట్ డీన్గా పనిచేస్తా ఉన్నా. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9441167821.
డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారి నంబర్ మళ్ళొకసారి చెప్తున్నాం. 9441167821. చాలా మంచిదండి శ్రీధర్ చౌహాన్ గారు. ఇయాల్టి ఈ కార్యక్రమంలో వ్యవసాయదారులు వాట్సాప్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు అదేవిధంగా ఎంతో చక్కటి ఇంకా మీరు కూడా చాలా చక్కటి సమాధానాన్ని తెలియజేసిండ్రు. మరి ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటిదాకా ఇల్లు వ్యవసాయం ఫోన్ ఇన్ కార్యక్రమంలో జిల్లాలో సాగు చేసే ప్రధాన పంటల్లో తొలి దశలో పాటించవలసిన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి వ్యవసాయదారులు వాట్సాప్ ద్వారా అడిగిన ప్రశ్నలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారి జవాబులున్నారు. ఇది ఇయాలటి ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం.